ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టినమాట వాస్తవం. ఇబ్బంది పెడుతున్నారు. ఏ రకంగా పెడుతున్నారు మీరు? త్రూ your officers పెడుతున్నారు. మేమేదో మిమ్మల్ని అనలేదు కదా. అప్పుడు అన్నప్పుడు ఏమన్నా మీరు అధికారుల ద్వారా ఈ రకంగా చేస్తున్నారు అంటే, అధికారులారా మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారు, మీరు ఒక పార్టీ నాయకుడి కోసం కాదు, మీరు ప్రజల కోసం పనిచేయండి అని చెప్పేసి మాట్లాడాం మేము. మీరు ప్రజల కోసం పనిచేయండి. ఒక నాయకుడు ఏమంటే రాజకీయ పార్టీ ఇవాళ మేము ఉండొచ్చు, రేపు వాళ్ళు రావచ్చు, మళ్ళీ ఇంకోళ్ళు మారొచ్చు కదా. ఎవరు 5 years కి మన సిస్టంలో వెళ్ళిపోతుంటారు కదా. ప్రజలు నచ్చితే ఇంకొక 5 సంవత్సరాలు కలిసి వస్తుంది, కంటిన్యూ అవుతారు, లేకపోతే బ్రేక్ వస్తుంది. కానీ వేరే ఈ అధికారులందరూ కూడా 62 years వచ్చేదాకా ఉండాల్సిన వాళ్ళే కదా అంతా.
అవును.
మరి వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ అధికారులు మాట్లాడుతున్నారు వచ్చేసి సరే అప్పుడు మేము ఇన్ కేస్ కాసేపు నేను ఇట్లా బ్రాడ్ గా మాట్లాడదాను కాబట్టి బ్రాడ్ గానే మాట్లాడతాను. ఆ రోజున మాట్లాడినా కానీ ఆ రోజున ఉన్నటువంటి హింస ఏ రకంగా జరిగిందో ప్రజలకు తెలుసు. దాన్ని తట్టుకోలేక ఒక రాజకీయ నాయకుడిగా ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పారు, మా కార్యకర్తల మనోధైర్యం కోసం మాట్లాడమని. ఇది వేరే మా వాళ్ళకి మాట్లాడిన దానికేనో నువ్వు వచ్చేసి వాళ్ళు అసలు మిమ్మల్ని ఎక్కడోనా లాక్కొస్తాము కొడతాము అనేది కంపేర్ చేయండి ఒకసారి. అది నేను దాన్ని 100% దాన్ని కూడా నేను రైట్ అన్నాను. మా నాయకుడు తాట తీస్తా అన్నా కానీ, లేదంటే లోకేష్ గారు రెడ్ బుక్ చూపించిందా అని కానీ, ప్రజాస్వామ్యంలో అది కొంతవరకు యాక్సెప్టబుల్ కానీ కొంత కరెక్ట్ కాదు. నేను దాన్ని కూడా ఈవెన్ దో నేను కూడా నన్ను నేను సమర్థించుకోదలుచుకోవాలా. ఇప్పుడు నేను అంటాను కాబట్టి రాజకీయ నాయకులుగా ఉన్నప్పుడు
అంటే మీరు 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 తీసుకున్న లైన్ కరెక్టే కానీ బ్రాడ్గా చూడాలి డెమోక్రసీలో ఇలాంటి ధోరణులు అనే లైన్లో వెళ్ళాలనుకున్నారు. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా ఉన్న ఒక 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి బస్సులో వెళ్తుంటే బస్సు మీద చెప్పులతో రాళ్లతో దాడి చేయించి డీజీపీ ముందే జరిగిన వ్యవహారం కానీ, ప్రతిపక్ష నేత ఇంట్లోంచి బయటకు వస్తుంటే బయటికి రాకుండా కర్రలు అడ్డం పెట్టి దాడి చేసిన పరిస్థితులు కానీ, ఇలాంటి చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలు ఉన్నాయి ఆ రోజున. ఇవాళ ప్రతిపక్ష నేత హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు కదా వీధులమ్మట బాజార్లమ్మట ఎక్క.
అవును వెంకటకృష్ణ గారు, ఆ రోజున కూడా మనం మాట్లాడాం.
అదే అంటున్నా నేను, అనేది అది కాదండి, నేను అనేది అది కాదు పూర్తిగా.
ఆ రోజున
అప్పుడు అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆనాడు రెడ్ బుక్ పుట్టుకొచ్చింది.
ఎస్
ఇప్పుడు ఏముంది
యా అదే చెప్పబోతున్నాను.
గనక జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తున్నాడు, ఎవరైనా వాళ్ళ పార్టీ వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ వాళ్ళని వాళ్ళే జీబులతో తొక్కి కార్లతో తొక్కిచ్చేసుకుంటున్నారు,
ఆ రోజున ఇన్ని చేయబట్టే వస్తున్నా, యా అదే చెప్తా వస్తున్నా.
పోలీస్ జీబుల మీద ఎక్కి డ్యాన్సులు వేస్తున్నారు.
నేనంటుంది ఆ రోజున ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రకంగా మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో ప్రజలందరూ సభ్య సమాజం చూసింది. మేము ఆ రోజున మేము మాట్లాడిన దానికి అదే ఎందుకంటే కంపేర్ చేస్తారో మీరు అంటుంది. ఆ రోజున మేము మాట్లాడిన దానికి ఇవాళ మాట్లాడిన దానికి కంపారిజన్ చేయండి అంటుంది. అందుకే నేను
అదే అదే
ఇవాళ ఎక్కడి నుంచి వస్తుంది సోషల్ మీడియా? ఒకసారి మీ సోషల్ మీడియా కార్యకర్తల యొక్క చేష్టలు కానీ వాళ్ళు పెట్టే కానీ ఒకసారి చూసుకోండి మీరు కూడా. ఇప్పుడు మేము వార్నింగ్ ఇచ్చాం మా కార్యకర్తలకి. ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పారు, మా వాడు పెడితే వెంటనే అరెస్ట్ చేసినటువంటి ఘనత ఉన్నటువంటి పార్టీలు మావి. ఇక్కడ ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నాం. ఇక్కడ మీ యొక్క కార్యకర్తల వల్ల ఏ రకంగా పెడుతున్నారు అంటే మా శాతగాని తనం లాగానే ఉంది. వాస్తవం చెప్పాలంటే మరి టైటిల్ పెట్టుకున్నాం కదా, ఇది మంచి ప్రభుత్వం అని, ఇది మంచి ప్రభుత్వం అని మేము టైటిల్ పెట్టుకున్నందుకు ఇవాళ మేము మంచిగానే పరిపాలిద్దామని ఒక ఆలోచనతో ఉన్నాం తప్పితే మీ వాళ్ళు విచ్చలవిడిగా సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పెట్టినా గానీ అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. చట్టం ప్రకారం పోతున్నాం. ఇవాళ ఎవడునో ఒకడో ఇద్దరునో మరీ శృతిమించే వాళ్ళని అరెస్ట్ చూపిస్తే దానికి digital book పెట్టుకోండి.
రైట్.
ఏం చేస్తారు digital book?
ఒక్క నిమిషం వెంకటేశ్వరరావు గారు, ఒక్క నిమిషం.
అరే నీకు
అదే ఆయన ఎందుకు ఏ ఉద్దేశంతో
అసెంబ్లీకి వచ్చి కూర్చొని మాట్లాడటానికే నీకు అసెంబ్లీలోకి వచ్చి కూర్చొని మాట్లాడేటటువంటి ధైర్యం లేనాడు నువ్వు ఏం చేస్తావు digital book పెట్టుకుని?
అది కార్యకర్తలు అది అడగాలి. ఇప్పుడు డిజిటల్ బుక్కి వాళ్ళు కంప్లైంట్ చేసి ఆ యాప్లో ఆ ఫోన్ నెంబర్కో దానికో ఫోన్ చేసి, మేము ప్రజలు మేము ఎన్నుకుంటే మా పలానా ఎమ్మెల్యేలు.